ప్రతిసారి కూడా నువ్వు మాట పడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి తిరగబడు, లేదంటే నీకు జరిగేది ఇది. జన్మతః పిల్లల్లో ఎలాంటి గుణాలు కానీ దోషాలు కానీ అసలు ఒక్కటి కూడా ఉండదు. కేవలం తల్లిదండ్రుల ప్రవర్తన, వాళ్ళ ఆలోచనలు, నిత్యం మాట్లాడే మాటలే పిల్లల యొక్క సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. నిజమే కదా? అడవికి రాజైనా అవసరానికి ఎదుటి వాళ్ళ ముందు తలవంచక తప్పదు. ఇప్పటి వరకు నేను భగవంతుణ్ణే చూడలేదు అని ఎప్పుడూ కూడా చెప్పకండి. ఎందుకంటే కష్టకాలంలో మనకి సాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుడితో సమానమే. మీరు తెలుసుకోవాలి, నా దృష్టిలో శత్రువు కూడా ఒక గురువే. ఎందుకో తెలుసా? మనం చేసే చెడును నిక్కచ్చిగా చెప్పేది ఎవరు? వారొక్కరే కదా, మన శత్రువే కదా. ఎప్పుడైనా సరే చీకట్లోనే చుక్కల యొక్క అందమనేది కనిపిస్తుంది. అలానే మనిషి ఉన్నప్పుడు వాళ్ళ విలువ ఎప్పటికీ కూడా తెలియదు. వాళ్ళు లేనప్పుడే కదా అసలు వాళ్ళ విలువ ఏంటో, వాళ్ళ గొప్పతనం ఏంటో అన్నీ కూడా అర్థమయ్యేది. అలానే మనం చిమ్మ చీకటిలో ఉన్నప్పుడే కదా అందమైన నక్షత్రాల్ని చూడగలం. వాటి విలువ తెలిసేది కూడా అప్పుడే కదా. ఎప్పుడు ఎవరిని ఎక్కడా కూడా తక్కువ చేసి చూడకండి. కాలం అనేది ఎప్పుడు ఒకేలా ఉంటుంది అని మాత్రం అస్సలు అనుకోవద్దు. పొరపాటున అలా అనుకున్నారు అంటే మీ జీవితమే దెబ్బతింటుంది అని మర్చిపోకండి. జీవితం ఏదో ఒకరోజు మీకు మంచి జీవితాన్ని తప్పకుండా అందించే తీరుతుంది. మనం కష్టాల్లోనే కదా జీవితం యొక్క విలువ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనిషి ఇతరులతో చేసే యుద్ధం కన్నా తన మనసుతో చేసే సంఘర్షణే ఎంతో పెద్దది. నిజమే కదా? ప్రతిసారి కూడా నువ్వు మాట పడకు, ఒక్కొక్కసారి తిరగబడు, లేదంటే నీకు విలువ లేకుండా పోతుంది. వాళ్ళ నోర్లు అస్సలు ఆగవు. కోల్పోయినవి పొందలేనేవేమో గాని పొందేవి మాత్రం నువ్వు కోల్పోయిన వాటికంటే గొప్పగా ఉండాలి అని మర్చిపోకు. కొన్ని కొన్నిసార్లు నమ్మకం అనేది ఎంత బలంగా ఉంటుంది అంటే పూర్తిగా మోసపోతున్నాము అని తెలుసుకోలేనంత బలహీనంగా ఉంటుంది. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని నువ్వు ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం చెప్పు? చేపలు అనేటివి రాత్రింబవళ్ళు నీళ్ళల్లోనే ఉంటాయి, కానీ వాటి వాసన పోదు కదా. ఆలోచించు, సమాధానం దొరుకుతుంది. సోమరిపోతుకి వర్తమానం అనేదే లేదు, అలానే భవిష్యత్తు కూడా అస్సలు ఉండదు. కళ్ళు లేని వ్యక్తికి అద్దం ఎంత ఉపయోగపడుతుందో మూర్ఖుడికి కూడా పుస్తకం అంతే ఉపయోగపడుతుంది అని మర్చిపోవద్దు. అర్థమైందా ఏం చెప్తున్నానో?
ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నా సరే చీకటిని చెదర కొట్టేది మాత్రం చంద్రుడు మాత్రమే. నీ విజయం అనేది అదృష్టానికి అస్సలు సంబంధించిందే కాదు. బాగా ఆలోచించి చేసే చర్య యొక్క గొప్ప ఫలితం. అర్థమవుతుంది కదా? నీతో ఉండడానికి ఒకే ఒక దుర్మార్గుడు, అలానే ఒక పాము. వీళ్ళిద్దరి మధ్య ఒకరిని నువ్వు ఎంచుకోవాల్సి వస్తే నువ్వు పామునే ఎంచుకో. పాము తన ఆత్మరక్షణ కోసం కాటు వెయ్యాలని చూస్తుంది. కానీ నీతో ఉన్న దుర్మార్గుడికి మాత్రం ఎలాంటి కారణం అవసరం ఉండదు. అమాంతం నిన్ను ముంచేస్తారు. ప్రతి స్నేహం వెనుక ఏదో ఒక స్వార్థం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అసలు స్వార్థం లేనిదే స్నేహం ఉండదు. ఇది ఒక చేదు నిజం, నమ్మలేని నిజం. సమతుల్యమైన మనసుతో సమానమైన కాఠిన్యం లేదు. సంతృప్తితో సమానమైన ఆనందం లేదు. అలానే అత్యాశకు మించిన రోగమనేదే లేదు. దయకు మించిన ధర్మం ఈ ప్రపంచంలోనే లేదు. నువ్వు ఒక పనిని ప్రారంభించే ముందు ఈ మూడు విషయాల గురించి నిన్ను నువ్వు ఖచ్చితంగా ప్రశ్నించుకో. అసలు నేను ఇది ఎందుకు చేస్తున్నాను? దీని యొక్క ఫలితం ఎలా ఉండవచ్చు? దీనిలో విజయం సాధ్యమా లేదా అనేది లోతుగా ఆలోచించాలి. అధిపతి లేక సైన్యం పోతుంది, ఆచరణ లేక జ్ఞానమే పోతుంది. అలానే అజ్ఞానం వల్ల పూర్తిగా మనిషే పోతాడు. కాలం అనేది మనిషిని పరిపూర్ణం చేస్తుంది, అలానే నాశనం కూడా చేస్తుంది. భగవంతుడు విగ్రహాల్లో కాదు, నీ యొక్క భావాలలో ఉంటాడు. ఆత్మే నీ దేవాలయం అని గుర్తుపెట్టుకో. మనిషి ఎప్పుడైనా సరే ఒంటరిగానే జన్మిస్తాడు, ఒంటరిగానే మరణిస్తాడు కూడా. తన కర్మ యొక్క పరిణామాలను మంచిదైనా చెడ్డదైనా సరే ఒంటరిగానే అనుభవిస్తాడు కూడా. భయపడడం ఎప్పుడైతే మనం మానేస్తామో ఇక అప్పుడే మన జీవితం మొదలైనట్లు. నువ్వు మౌనంగా ఉండడం అంటే మనం ఇంకో మార్గం ద్వారా మన యొక్క వాదనను కొనసాగించడమనే అర్థం కదా. నీలో నువ్వు ప్రశాంతతను కలిగి ఉండకపోతే మరెక్కడా కూడా నువ్వు దాన్ని పొందలేవు. గుర్తుపెట్టుకో, అన్యాయమే చట్టమైనప్పుడు ఎదిరించడమే నీ బాధ్యత కావాలి.
న్యాయం అనేది గెలుస్తుందన్నమాట నిజమే, కానీ గెలిచిందంతా ఇక్కడ న్యాయం కాదు కదా. 100 మంది చేయలేని పని ఒకే ఒక్క హేళన చేస్తుంది. ఈ జన్మను సద్వినియోగం అనేది నువ్వు చేసుకోకుండా లేని జన్మను గురించి ఆలోచించడం అనేది నీ అజ్ఞానమే కదా అవుతుంది. నువ్వు రోజూ కూడా అబద్ధం ఆడితే అది నిన్ను రేపు కూడా అబద్ధం ఆడాల్సిన పరిస్థితికి పూర్తిగా నిన్ను దిగజారుస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఏదైనా కూడా తనంతట తానుగా నీ దరి చేరదు. ప్రయత్నపూర్వకంగా సాధిస్తేనే కదా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఏ ఆదర్శము లేని వ్యక్తి తెడ్డులేని పడవలాంటివాడు. ఇక దృఢ సంకల్పంతో ఉన్నవారి మనసును ఎవరూ కూడా పొరపాటున కూడా పాడు చేయలేరు. ఆశావాది ఆపదలోనూ అవకాశాన్ని వెతుక్కుంటాడు. అసలు స్వేచ్ఛ అనేది ఎంతో గొప్పది, విలువైనది. ఇక దాన్ని మితంగా నువ్వు లెక్క ప్రకారం అవసరమైనంత మేరకే వాడుకోవాలి. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు మరొకటి లేదు. మంచి దేశాన్ని నువ్వు నిర్మించాలి అంటే ముందు మంచి పౌరుల్ని తయారు చేయాల్సిందే. మితిమీరిన ఆశకు పోయేవారు ఎప్పుడూ కూడా ఎక్కువగా మోసాలకి గురవుతూ ఉంటారు. నిజమే కదా? నువ్వు ధైర్యంగా ఒకే ఒక్క అడుగు ముందుకు వేస్తే చాలు, విజయం అనేది 10 అడుగులు ముందుకు వస్తుంది. అసలు ఈ ప్రపంచంలో ఏ మార్పునైతే నువ్వు కోరుకుంటావో దానికి నువ్వే ముందు నాంది పలకాలి. అసలు ఇక్కడ విజ్ఞానం అనేది చెప్పే సమాధానంలోనే కాదు, అడిగే ప్రశ్నలోనే ఉంటుంది. వినడంలో మనిషి ఎప్పుడూ కూడా తొందరపడాలి, కానీ మాట్లాడడంలో కాదు. మొదటి విజయం తరువాత ఇప్పుడు కూడా నువ్వు విశ్రాంతి తీసుకోవద్దు. ఎందుకు ఇలా అంటున్నానో తెలుసా? ఒకవేళ మీరు రెండోసారి తప్పకుండా ఓడిపోవాల్సి వస్తుంది. అందుకే జాగ్రత్త. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా సరే మనకు ఇచ్చేది తాత్కాలికం మాత్రమే. కృషితో మనం సంపాదించుకునేదే మనకి శాశ్వతంగా మనతో పాటే ఉంటుంది అని మర్చిపోవద్దు. ఇప్పుడు నీకు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగడమే కదా వివేకమంటే. గుర్తుపెట్టుకోండి, ఓర్పు లేని మనిషి నూనె లేని దీపం లాంటివాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.